ప్రముఖ నటుడు బాలకృష్ణకు అరుదైన గౌరవం దక్కింది. World Book of Records gold ఎడిషన్లో ఆయన పేరు చేరింది. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో ఈ పురస్కారానికి ఎంపికైన తొలి నటుడు బాలకృష్ణ. ఆయన సినీ కెరీర్కు 50 ఏళ్లు పూర్తయిన సంగతి తెలిసిందే. ఇప్పటికీ ఆయన హీరోగా కొనసాగుతూ ఉండడం విశేషం. ఈ మేరకు ఆయన అవార్డుకి ఎంపికయ్యారు. హైదరాబాద్లో ఈ నెల 30న బాలకృష్ణను సత్కరించబోతున్నారు. ఈ పురస్కారానికి ఎంపికైన సందర్భంగా బాలకృష్ణకు ఆయన కుమార్తె బ్రాహ్మణి, నటుడు నారా రోహిత్, హోంమంత్రి వంగలపూడి అనిత, మరికొందరు ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. 1974లో తాతమ్మ కలతో బాలకృష్ణ సినీ ప్రస్థానం మొదలైంది. మంగమ్మ గారి మనవడు, సీతారామ కళ్యాణం, నరసింహానాయుడు, సింహ ఇలా క్లాస్ మాస్ అని తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలను అలరించి విజయాలను అందుకున్నారు. పౌరాణికం, జానపదం, సాంఘికం, సైన్స్ ఫిక్షన్, బయోపిక్ ఇలా అన్ని జానర్లు టచ్ చేసిన ఏకైక అగ్ర నటుడు ఆయన. ఇటీవలే సినీ రంగానికి ఆయన చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారాన్ని బాలకృష్ణకు అందించింది. మరోవైపు 71వ భారత చలనచిత్ర పురస్కారాల్లో టాలీవుడ్ నుంచి ఉత్తమ చిత్రం అవార్డుకు బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి ఎంపికైంది. ఈ క్రమంలో తాజాగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కడంపై అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.